అసంఘటిత రంగాల్లోని కార్మికులకు సైతం రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులుగా ఉద్యోగుల మాదిరిగా పెన్షన్ అందించే అద్భుతమైన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. ఈ అదే ప్రధానమంత్రి Atal Pension Yojana. ఈ పథకం ద్వారా రైతులు, రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కార్మికుల వంటి అసంఘటిత రంగాలకు చెందిన వారు ఇందులో చేరి పదవీ విరమణ తర్వాత ఉద్యోగుల మాదిరిగానే నెల నెల పెన్షన్ పొందవచ్చు. గరిష్టంగా నెలకు ఐదు వేల రూపాయలు పొందవచ్చు. తాజాగా ఈ Atal Pension Yojana సంబంధించిన కీలక విషయాలు వెల్లడించింది కేంద్ర ప్రభుత్వం. అసంఘటిత రంగాల్లోని కార్మికులకు సైతం రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగుల మాదిరిగా పెన్షన్ అందించే అద్భుతమైన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. అదే ప్రధానమంత్రి Atal Pension Yojana. ఈ పథకం ద్వారా రైతులు, రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కార్మికుల వంటి అసంఘటిత రంగాలకు చెందిన వారు ఇందులో చేరి పదవీ విరమణ తర్వాత ఉద్యోగుల మాదిరిగానే నెల నెల పెన్షన్ పొందవచ్చు. గరిష్టంగా నెలకు ఐదు వేలు పొందవచ్చు. తాజాగా ఈ అటల్ పెన్షన్ యోజనకు సంబంధించిన కీలక విషయాలు వెల్లడించింది కేంద్ర ప్రభుత్వం. Atal Pension Yojana పథకం అసంఘటిత రంగాల్లోని కార్మికుల కోసం రెండు వేల పదిహేనులో తీసుకొచ్చారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఏళ్ల వయసులోపు వారు చేరవచ్చు. అరవై సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ ఇస్తారు. ఇప్పటి వరకు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. చిన్న వయసులోనే చేరితే తక్కువ ప్రీమియం ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ప్రీమియం పెరుగుతుంది. కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండగా గరిష్టంగా ఐదు వేలు పొందవచ్చు. ప్రీమియం ఆధారంగా పెన్షన్ మారుతుంది. పద్దెనిమిది ఏళ్ల వయసులో చేరి నెలకు నలభై రెండు ప్రీమియం కడితే అరవై ఏళ్ల వయసు వచ్చాక నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ పొందవచ్చు. అదే నెలకు రెండు వందల పది చెల్లిస్తే పెన్షన్ ఐదు వేలు లబ్ధి లభిస్తుంది.